అయితే రెండోది కడియం శ్రీహరికి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు తాటికొండ రాజయ్య రెడీగా ఉన్నాడు, బీఆర్ఎస్ నుండి పోటీ చేయడానికి యుద్ధానికి సిద్ధం అంటున్నాడు, రా చూసుకుందాం అంటున్నాడు. ఏ కడియం నిన్ను ఈసారి ఓడగొడతా, నీ పని చేస్తా అని చెప్పి ఇటు తాటికొండ రాజయ్య మొత్తం తొడలు కొడుతున్నాడు, మీసాలు మెలేస్తున్నాడు, రా చూసుకుందాం అంటున్నాడు. గబ్బర్ సింగ్ సినిమాలు ఇట్లా పవన్ అన్న ఇట్లా అన్నట్టు మన తాటికొండ రాజయ్య కూడా అంటున్నాడు, నేను రెడీ అంటున్నాడు, దా చూసుకుందామని చెప్పి బీఆర్ఎస్ టికెట్ నాదే, కేసీఆర్ నా వెనకాల ఉన్నారు, నా వెనకాల కేటీఆర్ ఉన్నాడు అని చెప్పి తాటికొండ రాజయ్య కూడా రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. వాస్తవానికి తాటికొండ రాజయ్య కూడా కాంగ్రెస్లోకి దునకాల్సింది, కానీ కొంత ఇబ్బంది అయింది కాబట్టి దునకలేకపోయిండు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో కంటిన్యూ అవుతున్నాడు, నేను రెడీ అంటున్నాడు ఉప ఎన్నికలకు. సో ఇప్పుడు ఏది కడియం శ్రీహరి కాన్స్టిట్యున్సీ స్టేషన్ ఘన్పూర్లో అక్కడ కూడా మ్యాక్సిమం ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకు ఉప ఎన్నికలు వస్తే సరే, దానం నాగేందర్ అంటే టెక్నికల్గా దొరికిపోయిండు, ఆయన ఎంపీగా పోటీ చేసిండు, కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసినటువంటి బీఫాము, అఫిడవిట్ ఇవన్నీ ఉన్నాయి. మరి ఈయనది ఎట్లా, కడియం శ్రీహరిది ఎట్లా అంటే, కడియం శ్రీహరి ఏం చేసింది తెలుసా? వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ వాళ్ళ బిడ్డకి ఇచ్చారు, కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎంపీ టికెట్ ఇచ్చి ఇక కడియం కావ్య బీఆర్ఎస్ నుండి ప్రచారం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేయాలి. కానీ కడియం శ్రీహరి ఒక సర్వే చేయించిండు వరంగల్లో. వరంగల్లో ఎంపీ ఎవరు గెలుస్తారు, ఏంది, ఎవరికి ఉంది స్కోపు, ఎట్లా ఉందని చెప్పి సర్వే చేపిస్తే అక్కడ మ్యాక్సిమం కాంగ్రెస్ గెలిచేటట్టుంది, బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా స్కోప్ లేదు, బీఆర్ఎస్ పార్టీ అంత ఈజీగా గెలిచేటట్టు లేదని చెప్పి తెలుసుడుతోటే కథం. ఇక కడియం శ్రీహరి ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి టికెట్ మళ్ళీ వాపస్ పంపించేసిండు. ఈ టికెట్ మాకు వద్దు, ఈ టికెట్ మీరే పెట్టుకోర్రి, మీ దగ్గరనే పెట్టుకోరు, మాకు వద్దు అని చెప్పి రేవంత్ రెడ్డితో మంతనాలు జరిగినాయి. రేవంత్ రెడ్డి కడియం శ్రీహరితో మాట్లాడిండట, ఇగో మీ బిడ్డను ఎట్లయినా పోటీ చేస్తా ఉంది కదా, కాంగ్రెస్ నుండి పోటీ చేయమని చెప్పు, మేము టికెట్ ఇప్పిస్తాం, బీఫామ్ కూడా ఇస్తాం అనుడితోటే రేవంత్ రెడ్డి నుండి పిలుపు వచ్చిందో లేదో, రేవంత్ రెడ్డి నుండి ఫోన్ కాల్ వచ్చిందో లేదో, కథం కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఉల్టా పంపించేసి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ తెప్పించుకొని అప్పుడే జెండాలు మార్చేసిండు. బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ జెండాలన్నీ వాపస్ పంపించేసి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాంగ్రెస్ నుండి గాంధీభవన్ నుండి జెండాలు తెప్పించిండు, కండవాలు తెప్పించిండు. కథం కాంగ్రెస్ పార్టీ పాట పాడడం స్టార్ట్ చేసిండు, మేము కాంగ్రెస్లో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నామని బిడ్డ కోసం కాంగ్రెస్ పార్టీ నుండి ప్రచారం చేసిండు. అవి కూడా టెక్నికల్ ఎవిడెన్సే కదా. బీఆర్ఎస్ టికెట్ ఇస్తే బీఆర్ఎస్ టికెట్ని వాపస్ పంపించేసి కాంగ్రెస్ టికెట్ తెప్పించుకొని వాళ్ళ బిడ్డను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయించిండు. తర్వాత రేవంత్ రెడ్డి ఒక భారీ బహిరంగ సభ స్టేషన్ ఘన్పూర్లో పెడితే రేవంత్ రెడ్డిని పొగుడుతూ, తర్వాత ప్రభుత్వాన్ని పొగుడుతూ మాట్లాడిండు సభలో, ఆ మీటింగ్లో మాట్లాడిండు, ఆ వీడియోలు కూడా మస్తు వైరల్ అయినాయి, భారీ బహిరంగంగా మాట్లాడిండు కదా. ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సే. రేవంత్ రెడ్డితో కలిసి మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, పార్టీ లీడర్ అని చెప్పి. తర్వాత అదే స్టేషన్ ఘన్పూర్లో రెండు మూడు విలేజ్లలో ఆయన మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పిండు, ఎస్ నేను కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్లో కంటిన్యూ అవుతున్నా, అభివృద్ధి కోసం కాంగ్రెస్లోకి పోయినా, రేవంత్ రెడ్డి నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, అందుకే పోయినా అని. అసలు గమ్మత్ విషయం ఏం తెలుసా, ఇదే కడియం శ్రీహరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుడుతో ఆయన చెప్పినటువంటి మాట ఏంది తెలుసా, కాంగ్రెస్ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, కాంగ్రెస్ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, ఆ ఆరు నెలల్లో ప్రభుత్వం పడిపోతుందని ఇదే కడియం శ్రీహరి స్టార్టింగ్లో చెప్పిండు. కడియం శ్రీహరి ఆరు నెలల్లో ఆయనే ప్లేట్ ఫిరాయించిండు, ఆరు నెలల్లో ఆయనే కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. చాలామంది నవ్వుకుర్రు కడియం శ్రీహరి మాట్లాడిన మాటలు విని, కడియం శ్రీహరి చెప్పిన స్టేట్మెంట్ డైలాగ్ లేని. అరే ఆరు నెలలు ఉండదని చెప్పిన పార్టీకి కడియం శ్రీహరి పోయింది, ఇది ఎక్కడ గమ్మత్ అనుకుర్రు చాలా మంది జనం. అంటే ఈ విధంగా మాట్లాడే కార్యక్రమం చేసిండు. కాబట్టి దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయిండు, కడియం శ్రీహరి టెక్నికల్గా దొరికిపోయిండు. రెండు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు పక్కా. ఆల్రెడీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్ నడుస్తుంది. జూబ్లీ హిల్స్ బైపోల్ అయిపోగానే ఈ రెండు బై ఎలక్షన్స్ ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇప్పుడు మొన్న లాస్యనందిత ప్రాణం కోల్పోయినప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో నివేదిత పోటీ చేసింది, కానీ అక్కడ కాంగ్రెస్ నుండి శ్రీ గణేష్ పోటీ చేస్తే శ్రీ గణేష్ గెలిచిండు. కాబట్టి మ్యాక్సిమం చెప్పలేము. ఇప్పుడు అప్పుడంటే కొంత ఎంపీ ఎన్నికల టైంలోనే శ్రీ గణేష్ ఎలక్షన్స్ కూడా వచ్చినాయి కాబట్టి కాంగ్రెస్ పైన అంత వ్యతిరేకత ఏం లేదు. ఆరు నెలలే కదా కంప్లీట్ అయ్యి ప్రభుత్వం, అప్పటికే వ్యతిరేకత లేదు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పైన కొంత వ్యతిరేకత వచ్చింది. జనాలు తిరగబడుతుర్రు, తిడుతుర్రు, ప్రభుత్వాన్ని విమర్శిస్తుర్రు. కాబట్టి కొంత కాంగ్రెస్కి ఇబ్బందే ఉండొచ్చు. మరి ఖైరతాబాద్లో దానం నాగేందర్ గెలుస్తారా ఓడిపోతారా అంటే fifty fifty chances, maximum sixty percent ఓడిపోవచ్చు, ఫార్టీ పర్సెంట్ గెలిచే అవకాశం ఉండొచ్చు అని మాట్లాడుతున్నారు. తర్వాత ఇక్కడ కడియం శ్రీహరి మాత్రం డెబ్బై శాతం ఓడిపోవచ్చు, నలభై శాతం గెలిచే అవకాశం ఉంది, ఒక ముప్పై శాతం గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి మరి ఏ టైంలో ఏదైనా జరగవచ్చు, పబ్లిక్ మూడ్ ఎట్లుంటుందో మనం చెప్పలేం కదా. కానీ రెండు నియోజకవర్గాలలో మాత్రం ఉప ఎన్నికలు పక్కా, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కడియం శ్రీహరి కూడా టెక్నికల్గా దొరికిపోయిండు. రేవంత్ రెడ్డి సభలకు అటెండ్ కావడం, కాంగ్రెస్ పార్టీ కండవలు కప్పుకొని తిరగడం, ఆ బ్యానర్లు వేపియడం, ఫ్లెక్సీలు వేపియడం, రాహుల్ గాంధీని కలవడం, ఖర్గేని కలవడం, ఢిల్లీకి పోవడం, రేవంత్ రెడ్డిని కలవడం, రేవంత్ రెడ్డి మీటింగ్లకు అటెండ్ కావడం, గాంధీ భవన్కి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కా- కాకపోతే టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది, టెక్నికల్గా దొరికిపోయిండు. దానం నాగేందర్ కూడా గాంధీ భవన్కి వెళ్ళడం, ఢిల్లీకి పోవడం, ఖర్గేని కలవడం, రాహుల్ని కలవడం, ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సే.